ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెల్లమడక గ్రామ పరిధిలో వేంపల్లెకు అతి సమీపంలో శేషాచల పర్వత శ్రేణుల మధ్యలో పవిత్ర పాపాగ్ని నది తూర్పు గట్టున ఉన్నటువంటి గండి క్షేత్రంలో గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు మనం ఉన్నాం. ఇక్కడ ఈ దేవస్థానం అతి పురాతనమైంది, గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో, పురాణ కాలంలో వాయుదేవుడు నివసిస్తూ ఉండేవాడని చెప్పేసి ప్రతీతి. అందుకోసం ఈ ప్రాంతానికి వాయుక్షేత్రం, వాయుతీర్థం అని కూడా పేరుంది. రామాయణ కాలంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు రామరావణ యుద్ధం తర్వాత, రావణ సంహారం తర్వాత తిరిగి సీతా సమేతుడై తిరిగి అయోధ్యకు పోతూ ఈ ప్రాంతం గుండా పోయేటప్పుడు వాయుదేవుడు శ్రీరాముని వారికి ఆహ్వానం పలికి విడిది చేయమని చెప్పి అడిగినట్టు, ఆయన విజ్ఞప్తి మేరకు, వాయుదేవుని విజ్ఞప్తి మేరకు శ్రీరామచంద్రుడు సీతా సమేతుడుగా ఇక్కడ విడిది చేసినట్టు, ఆ సందర్భంగా వాయుదేవుని పుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి తమకు చేసిన సేవకు, సహాయానికి కృతజ్ఞతాపూర్వకంగా శ్రీరామచంద్రుడు స్వయంగా తన చేతితో తన బాణము కొనతో వచ్చేసి ఇక్కడ పర్వత శ్రేణికి ఉన్నటువంటి ఆ కొండ రాతి పలకం మీద హనుమంతుని ఆ యొక్క విగ్రహాన్ని దాన్ని చిత్రీకరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రాశస్త్యం ఏమంటే వినా ఇక్కడ ఆంజనేయుని ఎడమ చిటికెన వ్రేలు ఉండదు. ఇది ఇక్కడ ప్రత్యేకించి భారతదేశంలోని ఏ దేవాలయానికి, ఏ హనుమంతుని దేవాలయానికి లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ ఒకటి. రెండవది, వాయుదేవుడు ఇక్కడ శ్రీరామచంద్ర సీతారామచంద్రులకు స్వాగతం చేసేటప్పుడు ఇక్కడ రెండు కొండల మధ్య పాపాగ్ని నది మీద బంగారు తోరణం కట్టి వారిని ఆహ్వానించినట్లు, ఇప్పటికీ కూడా బంగారు తోరణం ఉన్నదని ప్రతీతి. ఆ యొక్క బంగారు తోరణం పుణ్యాత్మలకు మాత్రమే కనిపిస్తుంది. వారు చనిపోయే ముందు ఆ యొక్క బంగారు తోరణాన్ని చూసే వాళ్లకు పుణ్యం లభించి మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ప్రతీతి. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆనాటి Kadapa collector sir Thomas Munro గారు ఈ ప్రాంతానికి వచ్చినట్టు, ఈ దేవాలయానికి వచ్చినట్లు, ఆయనకు ఆ బంగారు తోరణం కనిపించినట్టు, తర్వాత కొద్ది రోజులకు ఆయన మరణించినట్లు, మోక్షప్రాప్తి పొందినట్టు ఈ యొక్క చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్త్యం కలిగినటువంటి దేవా దేవస్థానం ఇది. సరే, దీన్ని దీన్ని మరింత అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు టీడీపీ ప్రభుత్వం కానీ, అటు వైకాపా ప్రభుత్వం కానీ నిధులు కేటాయించడం, వివిధ సందర్భాల్లో కృషి చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క దేవస్థానం జీర్ణోద్ధరణ కోసం వివిధ ప్రభుత్వాలు మంజూరు చేయడం జరిగింది. ఆ సందర్భంగా గర్భాలయము ఇవన్నీ రిపేర్ జీర్ణోద్ధరణ కోసము గర్భాలయంలో ఉండే మూల విరాట్టును శాస్త్రోక్తంగా వచ్చేసి బాలాలయంలో చేర్చడం జరిగింది నాలుగు సంవత్సరాల క్రితం. కాబట్టి నాలుగు సంవత్సరాల నుండి మూల విరాట్టుకు పూజలు జరగడం లేదు. అక్కడ మాత్రము గర్భాలయంలో జరుగుతున్నాయి. భక్తులు కూడా మూల విరాట్టును దర్శించడం లేదు. పూజలు జరుగుతున్నప్పటికీ పూజారులు భక్తులు వచ్చేసి మూల విరాట్టును దర్శించుకోవడం లేదు, బాలాలయంలో దర్శించుకుంటున్నారు. కాబట్టి నాలుగు సంవత్సరాలైంది. కాబట్టి ఇక ఏమాత్రం దాదాపు వచ్చేసి తొంభై తొంభై శాతం పనులు పూర్తయినాయి. నిధుల సమస్య లేదు. గర్భాలయం పూర్తి అయిపోయింది, అంతరాలయం పూర్తి అయిపోయింది, మహామండపం పూర్తి అయిపోయింది, పశ్చిమ గోపురం, దక్షిణ దక్షిణ గో దక్షిణ గోపురం, తూర్పు గోపురం పూర్తి అయిపోయినాయి. పశ్చిమ గోపురం, రాజగోపురం అది కూడా రెడీగా ఉంది. కాబట్టి ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే గన అతి త్వరలో ఆ చిన్న చిన్న పనులు మిగిలిపోయిన అరకొర పనులు పూర్తి చేస్తే, ఇంతకుముందు వారు చెప్పినట్టు ఉత్తరాయణ పుణ్యకాలం జూలై పదహైదు నాటికి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయి దక్షిణాయనం వస్తుంది జూలై పదహారు నుండి. కాబట్టి జూలై పదహైదో లోపల ఉత్తరాయణ పుణ్యకాలం. రెండవది వచ్చేసి శ్రావణ మాసం జూలై ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి జూలై పదహైదు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోతుంది. జూలై ఇరవై ఐదు నుండి వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే ఈ యొక్క మహాకుంభాభిషేకం అంటే బాలాలయం నుండి మూల విరాట్టుకు వచ్చేసి వచ్చే విధంగా భక్తులు దర్శించుకునే విధంగా ఈ యొక్క శ్రావణ మాసాలకు ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే జూలై పదహైదు లోపల, ఈరోజు మే పదో తారీఖున ఇంకా రెండు నెలల టైం ఉంది. కాబట్టి ఈ రెండు నెలల టైంలో అరకొర పనులు పూర్తి చేసి ఖచ్చితంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ యొక్క మహాకుంభాభిషేకం చేసి స్వామివారిని మూల విరాట్టును దర్శించుకునే విధంగా చేయాలని అటు ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, సభ్యులను, తర్వాత ఈవో గారిని, అర్చకులను, స్థానిక కూటమి నాయకులను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మా కోరికల్లో ఒకటి, ఎవరిని విమర్శించడం కాదు, వీలైనంత త్వరలో భక్తులకు వచ్చేసి మూల విరాట్ను దర్శించుకునే విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం లోపల దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.